హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి పోస్ట్ ఆఫీస్ స్కీముకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా మహిళలకు ముఖ్య ప్రకటన, మార్చి 31 వరకే సమయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మహిళలకు అలర్ట్, పోస్ట్ ఆఫీస్ మహిళా సమ్మన్ సేవింగ్ సర్టిఫికెట్ పథకం త్వరలో ముగియనుంది. మీరు ఈ పథకంలో పెట్టుబడి పెట్టడానికి ఇంకా తక్కువ సమయం మాత్రమే మిగిలి ఉంది. ఇక ప్రభుత్వం ఈ పథకంలో పెట్టుబడి సమయాన్ని పొడిగించలేదు. ఇక పోస్ట్ ఆఫీస్ కింద నిర్వహించే ఈ పథకంలో మహిళలు పెట్టుబడి పెట్టడానికి చివరి తేదీ 31 మార్చి 2025గా నిర్ణయించింది. ఈ పథకంలో ఇంకా పెట్టుబడి పెట్టని మహిళలకు మార్చి 2025 వరకు సమయం అయితే ఉంది. ఆ తర్వాత ఈ స్కీము క్లోజ్ చేయవచ్చు లేదా ప్రభుత్వం పొడిగించవచ్చు. ఇక భారత ప్రభుత్వం మార్చి 31, 2023 తారీఖున స్వతంత్ర అమృత మహోత్సవం సందర్భంగా మహిళలు, బాలికల కోసం మహిళా సమ్మన్ సేవింగ్ సర్టిఫికెట్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం 2 సంవత్సరాల కాలానికి అందుబాటులో ఉంటుంది. మహిళలకు ఆర్థికంగా సాధికారత కల్పించటం, వారికి ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం లక్ష్యం. ఈ పథకం కింద 2 ఏళ్ల మెచ్యూరిటీ వ్యవధి కూడా అందిస్తుంది. ఇక ఎంత వడ్డీ వస్తుందో తెలుసుకుందాము. దేశంలోనే ఏ మహిళ అయినా ఈ పథకంలో 2 ఏళ్ల పాటు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం కింద భారీ వడ్డీ కూడా అందిస్తుంది. ఇక ఎంఎస్ఎస్సి పథకంపై 7.5% వార్షిక వడ్డీ అందిస్తుంది. బ్యాంకుల 2 ఏళ్ల ఎఫ్డి కన్నా ఎక్కువ ప్రభుత్వం ఈ పథకాన్ని అందిస్తుంది. ఈ అకౌంట్ పోస్ట్ ఆఫీసు లేదా రిజిస్టర్డ్ బ్యాంకులలో సులభంగా ఓపెన్ చేయొచ్చు. ఇక ఎంత పెట్టుబడి పెట్టాలో తెలుసుకుందాము. ఈ పథకం కింద భారత్లో నివసించే ఏ మహిళ అయినా కనీసం 1000 నుంచి గరిష్టంగా 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. 2 ఏళ్ల వ్యవధి తర్వాత మొత్తం అసలు వడ్డీ తిరిగి చెల్లిస్తుంది. ఒక ఏడాది తర్వాత ఖాతాదారుడు మొత్తంలో 40% వరకు విత్డ్రా చేసుకోవచ్చు. ఇక మహిళా సమ్మాన్ యోజన రూల్స్ తెలుసుకున్నట్లయితే, తీవ్రమైన అనారోగ్యం లేదా ఖాతాదారుడి మరణం వంటి పరిస్థితుల్లో అకౌంట్ ముందస్తుగా క్లోజ్ చేయొచ్చు. అయితే ఖాతాదారుడు 6 నెలల తర్వాత ఖాతాను క్లోజ్ చేస్తే వడ్డీ రేటు తగ్గుతుంది. ఇక మార్చి 31 వరకే పెట్టుబడి పెట్టవచ్చు. ప్రభుత్వం అందించే ఎంఎస్ఎస్సి స్కీము ఎలాంటి పొడిగింపును ప్రకటించలేదు. అందుకే మార్చి 31, 2025లోగా పెట్టుబడి పెట్టడం చాలా అవసరం. అధిక వడ్డీ రేటుతో మహిళలకు అద్భుతమైన పెట్టుబడి ఆప్షన్ అని చెప్పవచ్చు.